మరో అంశం చూద్దాం. ఎగువ పరివాహక ప్రాంతాలు కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. శ్రీశైలం, నాగార్జున సాగర్ జలాశయాలు నిండుకుండలా మారడంతో దిగువకు భారీగా వరద నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. వరద తీవ్రత దృష్ట్యా కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు, ముఖ్యంగా లంక గ్రామాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. డీటెయిల్స్ ని ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ.
చందు, ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతం, ముఖ్యంగా కూడా కృష్ణానదికి సంబంధించి వారం రోజుల వ్యవధిలో రెండోసారి పూర్తి స్థాయిలో కూడా వరద నీరు పెద్ద ఎత్తున కూడా రావడంతో మాత్రం ఆ ప్రాంతంలో మొత్తం కూడా వరద పరిస్థితి, వరద బీభత్సం వచ్చేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడతా ఉంది. ప్రధానంగా కూడా ఎగువ పరివాహక ప్రాంతాల్లో ముఖ్యంగా కూడా ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతం ఎగువన ఉన్నటువంటి మహారాష్ట్రలో కానివ్వండి, అదేవిధంగా కర్ణాటకలో కానివ్వండి, మొత్తంగా కూడా భారీగా వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా అక్కడ జలాశయాలను నిండిపోవటం, ఆ తర్వాత దూరాల నుంచి మెల్లగా కూడా శ్రీశైలం, అక్కడి నుంచి కృష్ణా ఈ నాగార్జున సాగర్కి రావటంతో ఒక్కసారిగా కూడా వరద ప్రవాహాలు అయితే విపరీతంగా పెరిగిపోయినటువంటి నేపథ్యంలో కృష్ణా నదికి సంబంధించి ప్రధానంగా కూడా నాగార్జున సాగర్లో ఉన్నటువంటి 26 గేట్లను ఎత్తేసి నీటిని అయితే డిశ్చార్జ్ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం నెలకొన్నాయి. అదేవిధంగా కూడా పూర్తి స్థాయిలో అంటే ఇక ఇక్కడ ఏదైతే మన కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా విపరీతంగా కూడా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి వాగులు వంకలు కూడా పొంగి ప్రవహించి కృష్ణానదిలో వచ్చి కలిసినటువంటి నేపథ్యంలో మరింతగా కూడా వరద నీరు అయితే మాత్రం పెరిగిపోతున్నట్టు ఉంది. అలాగే ఇక ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వచ్చే సందర్భంలో మాత్రం పూర్తిగా 4 లక్షల క్యూసెక్స్ వాటర్ అయితే మాత్రం ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ని తాకినటువంటి నేపథ్యంలో మొత్తంగా ఉన్నటువంటి 70 గేట్లను కూడా ఎత్తివేసి నీటిని అయితే దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రజెంట్ పరిస్థితి కనుక అక్కడ చూసుకున్నట్లయితే ఆ 70 గేట్లకు సంబంధించి మొత్తంగా ఒక్క గేటు మినహా మిగతా గేట్లన్నీ కూడా వాటిని ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. ఆ ఒక్క గేటుకు సంబంధించి కూడా సాంకేతిక లోపం కారణంగానే ఆ గేటు అయితే మాత్రం అప్ చేయలేనటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే దీనివల్ల పెద్ద ప్రమాదం ఏమీ లేదు అని అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇరిగేషన్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఈ నేపథ్యంలో ప్రధానంగా కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఇక్కడ ఏదైతే దిగువ పరివాహక ప్రాంతంలో కృష్ణా ఈ ప్రకాశం బ్యారేజీకి సంబంధించి ప్రకాశం బ్యారేజ్ నుంచి నీటి డిశ్చార్జ్ చేసినటువంటి నేపథ్యంలో ఇక ముంపు ప్రాంతాలు అంటే ప్రధానంగా కూడా లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ లంక గ్రామాలకు సంబంధించి లంక గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి రెవెన్యూ అధికారులు అయితే ప్రజెంట్ అయితే తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆ ప్రాంతాలకు సంబంధించి ముఖ్యంగా కూడా లంక గ్రామాలకు సంబంధించినటువంటి ఈ ఏదైతే నదీ పరివాహక ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు అని రెవెన్యూ అధికారులు అయితే తెలియజేశారు. అదేవిధంగా కూడా ఆ లంక గ్రామాలకు సంబంధించి ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ఈ గొర్రెల కాపర్లు అయితే మాత్రం అక్కడ ఆ గొర్రెలను తీసుకొని తమ ఇక్కడికి అక్కడ ఉన్నటువంటి లంక గ్రామాలకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఒక్కసారి కనుక ఫ్లడ్స్ కనుక వచ్చినట్టయితే మాత్రం చిక్కుకునే ప్రమాదం ఉంది కాబట్టి అటు గొర్రెలను కూడా మేపడానికి తీసుకువెళ్ళొద్దని వాళ్ళైతే చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే గంట గంటకు కూడా ఈ వాటర్ అయితే మాత్రం పెరిగిపోతుంది, వరద ప్రవాహాలు అయితే విపరీతంగా కూడా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్ననే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఏఈ ఉన్నారో ఆయన చెప్పినటువంటి విషయం ప్రకారం కనుక చూసుకున్నట్టయితే ప్రకాశం బ్యారేజీకి వచ్చే 1-2 రోజులు అంటే రేపు ఎల్లుండిలో మాత్రం 7 లక్షల క్యూసెక్ల వాటర్ అయితే మాత్రం అక్కడ రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇక ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజీకి సంబంధించి ప్రకాశం బ్యారేజీలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఆయన అయితే తెలియజేశారు. పోయినసారి అంటే గత ఏడాది ఖచ్చితంగా కూడా ఆగస్టు నెలలోనే ఇదే నెలలో వచ్చినటువంటి ఈ వరదల కారణంగా అంటే అప్పుడైతే మాత్రం 12 లక్షల క్యూసెక్ల వాటర్ అయితే రావడంతో ఒక్కసారిగా కూడా లంక గ్రామాలన్నీ కూడా నీటి మునిగిపోయినటువంటి పరిస్థితి, ఒక 5 రోజుల పాటు కూడా నీటిలోనే ఉన్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు మళ్ళీ తలెత్తుతాయని చెప్పి ప్రజలైతే ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ కూడా ఇదే వ్యవహారం అంటే ప్రధానంగా కూడా ఆ లంక గ్రామాల ప్రజలే కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ అలర్ట్గా ఉండాలని చెప్పి తెలియజేసినటువంటి నేపథ్యం. ఇదే కాకుండా కూడా ముఖ్యంగా కృష్ణా గుంటూరు ప్రాంతంలో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం వరి పంటకు సంబంధించి మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మొన్న 4 రోజుల క్రితం కురిసినటువంటి వర్షం కారణంగా అంటే ఒక్కసారిగా కూడా క్లౌడ్ బ్లాస్టింగ్ మూలాన ఒక 8 గంటల్లోనే 23-27 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా పొలాలన్నీ కూడా మునిగిపోయినటువంటి నేపథ్యంలో అక్కడ అయితే మాత్రం వెద సాగు వేసినటువంటి పరిస్థితులు అవన్నీ కూడా పూర్తిగా కూడా వేసినటువంటి వెద సాగు పద్ధతులు వేసినటువంటి వరి అయితే మాత్రం పూర్తిగా కూడా కొట్టుకుపోయినటువంటి నేపథ్యంలో రైతులైతే మాత్రం తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే 75,000 హెక్టార్ల మాత్రం పంట మొత్తం కూడా ఈ వరదల కారణంగా కూడా నష్టపోయినట్టుగా కూడా ఇప్పటికైతే వస్తున్నటువంటి సమాచారం. ఈ మేరకు అంటే మళ్ళీ కనుక ఈ వరద ఉధృతి కనుక పెరిగినట్లయితే మాత్రం పూర్తిగా కూడా ఈ ప్రభావం అనేది చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు కృష్ణా గుంటూరు ప్రాంతాల్లో కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది.
రవికృష్ణ, సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద నేపథ్యంలో కూడా రైల్వే బ్రిడ్జిని తాకుతూ నీళ్లు వెళ్తున్నాయి అనేటువంటి వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ అవుతోంది. అది ఎంతవరకు నిజం? అదానే ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఏంటి? రానున్న రోజుల్లో ఎంతవరకు వచ్చే అవకాశం ఉంది? అధికారులు ఏమంటున్నారు?
అంటే ప్రధానంగా కూడా ఈ సోషల్ మీడియాకి హద్దు అనేది లేదు. వాళ్ళు ఏదైనా సరే పెట్టగలిగినటువంటి సమర్థత అనేది ఉంటుంది. ఎక్కడో జరిగినటువంటి ఈ ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు అన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి అన్వయించడంతో ఒక రకమైనటువంటి ప్రజల్లో భయాన్ని కలగజేయటం, అదేవిధంగా కూడా లేనటువంటి విషయాన్ని తెలియజేసినప్పుడైతే మాత్రం కొంత అట్రాక్షన్ అనేది, అదేవిధంగా ప్రజల్లో కూడా ఎక్కువ మంది లైక్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. భయంతో కానివ్వండి అది లైక్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రకాశం బ్యారేజీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఏదైతే వాటర్ ఫ్లో అవుతున్న కృష్ణానది వాటర్ ఫ్లో అవుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్న రైల్వే బ్రిడ్జిని తాకుతుంది అని వాళ్ళైతే పోస్టులు అయితే కొంత సోషల్ మీడియాలో చేసినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇది పూర్తిగా కూడా అసలు ఇది ఒక సత్యదూరమైనటువంటి పోస్ట్గా కూడా చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటికీ మించి కూడా ఒక 15 ఏళ్ల క్రితం అయితే మాత్రం ఆ రోజు వచ్చినటువంటి వరదలు అయితే మాత్రం ఇప్పటి వరకు కృష్ణానది చరిత్రలోనే లేదు. అటువంటి వరదలు తాకినటువంటి సందర్భంలోనే అప్పటికి దగ్గర దగ్గర 15 లక్షల క్యూసెక్లు వాటర్ అయితే మాత్రం డిశ్చార్జ్ అయినటువంటి నేపథ్యంలో అప్పటికి కూడా ఒక మీటరు గ్యాప్ అయితే రైల్వే బ్రిడ్జికి కృష్ణానదికి ఉన్నటువంటి కృష్ణానదికి వరదకి ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఇది మొత్తం కూడా కేవలం ఒక ఎక్స్ట్రాక్షన్ కోసం, అదేవిధంగా కూడా ఎక్కువ మంది లైక్ చేసే విధంగా కూడా ఇటువంటి ఈ వార్తలు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా అవుట్ఫ్లో కనుక చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పుడు కృష్ణానదికి సంబంధించి ప్రధానంగా కూడా ఏదైతే ఈ నాగార్జున సాగర్ ఉందో నాగార్జున సాగర్కి సంబంధించి 590 అడుగుల నీటిని నిల్వ చేసుకున్నటువంటి సామర్థ్యం ఉంటుంది. పైనుంచి వస్తున్నటువంటి ప్రవాహాలు అయితే మాత్రం అంతకు మించి ఇన్ఫ్లో వస్తున్నటువంటి నేపథ్యంలో అవుట్ఫ్లో కూడా దానికి అనుగుణంగా అంటే వచ్చినటువంటి వాటర్ ఏదైతే ఉందో అది మొత్తాన్ని కూడా డిశ్చార్జ్ చేస్తున్నారు. ఈ డిశ్చార్జ్ చేసినటువంటి సందర్భంలో అందుకోసం 26 గేట్లను కూడా ఎత్తివేసేటటువంటి నేపథ్యంలో డ్యామ్కి సంబంధించి డ్యాంలో వచ్చినటువంటి వాటర్ వచ్చినట్టు పైనుంచి వచ్చేటువంటి ప్రవాహాలు, నీటి ప్రవాహాలు ఏదైతే ఉన్నాయో ఆ నీటి ప్రవాహాలన్నీ కూడా ఇక నాగార్జున సాగర్ ద్వారా మెల్లగా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాటర్ డిశ్చార్జ్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక పులిచింతల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ పులిచింతల ప్రాజెక్టుని తాకడం, పులిచింతలలో ఉన్నటువంటి వాటర్ కూడా ప్రకాశం బ్యారేజీకి వస్తున్నటువంటి పరిస్థితుల్లో అయితే మాత్రం వస్తున్నటువంటి ఇన్ఫ్లో అవుట్ఫ్లో వాటిని అన్నిటి కూడా సమన్వయపరుచుకుంటూ తామైతే మాత్రం పనిచేస్తున్నామని చెప్పి ఈ ఎవరైతే ఈ దీనికి సంబంధించినటువంటి ఈ ఉన్నారో ఆయన అయితే తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది.
Right
ప్రజెంట్ పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే మాత్రం ఎప్పటికప్పుడు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. అంచనా వేస్తూ దానికి అనుగుణంగానే ఇన్ఫ్లో అవుట్ఫ్లోను చూసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రజెంట్ ఇక్కడైతే మాత్రం ఒక ప్రవాహాలు ఎంత మేరకు వచ్చినప్పటికీ కూడా వాటిని అయితే మాత్రం సమన్వయం చేసుకుంటూ దిగువకు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో లంక గ్రామాలు అయితే ఇబ్బంది పడతాయి కానీ తతిమ ప్రాంతాల్లో మాత్రం పెద్దగా కూడా ఎఫెక్టివ్ ఉండనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే బుడమేరు వాగుకు సంబంధించిన అంశంలో కూడా బుడమేరు వాగు ఏదైతే ఉందో బుడమేరు గత ఏడాది అయితే బుడమేరు వాగు పొంగినటువంటి నేపథ్యంలో విజయవాడలో కొన్ని ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉన్నటువంటి పరిస్థితి, అటువంటిది లేకుండా కూడా ప్రజెంట్ అయితే మాత్రం ఈ వాటర్ రిసోర్సెస్కి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మాత్రం పకడ్బందీగా కూడా ప్లానింగ్ చేస్తూ నీటిని డిశ్చార్జ్ చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది.
right right Ravikrishna, thank you for the updates.